దిడుగు గ్రామ శివార్లో పది కేజీల గంజాయి పట్టివేత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం దిడుగు గ్రామ శివార్లోని సత్రం సెంటర్లో మర్రి చెట్టు వద్ద బుధవారం స్థానిక పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండడంతో వారిని పెదకూరపాడు మండల పోలీసులు పట్టుకొని విచారించగా వారి వద్ద పది కేజీల గంజాయి, ఒక పల్సర్ బైకు మరియు రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టుగా స్థానిక పోలీసులు బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టుకున్న వారిలో రవికుమార్, ప్రభుదాసు, గొర్లా బాబు అనే ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా స్థానిక పోలీసులు తెలియజేయడం జరిగింది.